హాయ్ అండి అందరికీ, good morning. One more daily vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మండే వ్లాగ్ అనమాట. ఇంకా మా పిల్లల్ని ఇద్దరిని అయితే స్కూల్కి పంపిద్దాం అనుకుంటున్నా, కానీ చిన్నోనికి అక్షరాభ్యాసం చేపించి పంపిద్దామని వాడిని అయితే కొంచెం లేట్ అవుతుంది. ఇంకా మా పెద్దోన్ని అయితే ఈరోజు స్కూల్కి అయితే పంపిస్తున్నాను. ఫస్ట్ డే వ్లాగ్ అనమాట. ఇంకా చూస్తూ ఉండండి. కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొన్ని అయితే గిన్నెలు ఉన్నాయన్నమాట. కొంచెం గ్యాస్ స్టవ్ అంతా నీట్గా నైటే అయితే కడిగేసి పెట్టుకున్నాను అనమాట. వీటిని అన్నిటిని సర్దేసి ఫస్ట్ అయితే టీ పెట్టేసుకొని కొంచెం తాగుతా. టీ కొంచెం దాన్ని కూడా అప్పుడే చేంజ్ అయిపోయింది అనమాట. వరుసగా తలస్నానం చేయడం వల్ల కొంచెం హెల్త్ కూడా బాగాలేదు. ఇంకా టీ అయితే ఉడుకుతుంది అనమాట. రంగు రుచి చిక్కదనం అన్నట్టు టీ అంటే ఎంతమంది లవర్స్ ఉన్నారో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి.
E D G
ఇది చెప్పు,
D K D D
spelling చెప్పు. ఇది
R C
ఇది very good.
Y A
వీడు కనిపిస్తుందా? కనిపించ నీకు?
కనిపించని కదా.
Elephant
Very good.
Fish Get Gura
ఇంగ్లీష్లో
Up Donkey Hot
ఎలా దగ్గరకో దగ్గరకో, ఏయ్ దగ్గరకో.
Ice cream Duck Cat Lion Monkey
నీలాగానే ఉందా?
Gullu
ఇంగ్లీష్లో
Miss
very good.
Orange Peacock Peacock June Dog Sun
కాచ్.
Sun sun అంటే సూర్యుడు.
Temple Umbrella.
Return వస్తుందిలే నాయనా, అంత స్పీడ్ ఎందుకు ఉరుకుతావు? ఇంకా మా ఇద్దరు లడ్డయ్యాలన్న అయితే అలా అయితే రెడీ చేస్తున్నా అనమాట. ఇంకా నైట్ డ్రెస్ నైట్ ప్యాంట్ వేయించిన. ఇంకా వాటర్ బాటిల్స్ అవన్నీ అయితే ఎతకాలన్నమాట. ముందు రోజే ప్రిపేర్ చేయనంటే ఇప్పుడు ప్రిపేర్ అయితే చేస్తున్నా అనమాట.
అమ్మ నా కొత్త కోసలు.
ఈ బాటిల్స్ అయితే రెండు ఇంకా చిన్ననికి పెద్దోనికి వస్తాయని ఇవి రెండు అయితే తీసుకున్నా. ఇంకా బాక్సులు కూడా తీసుకున్నా అనమాట.
బాక్సు అంటే ఇవేం కాదులేండి, చిన్న చిన్నగా గివి తీసుకున్నా. కొత్త బాటిల్ కదా, అందుకని కొంచెం సాల్ట్ వేసి అయితే కడిగితే ఏమైనా స్మెల్ గిల్లు ఉంటే పోతుంది అనమాట. అందుకని కొంచెం గోరెచ్చ నీళ్ళు ఉంటే కూడా వేసుకొని కడిగినాం అనుకోండి నీట్గా క్లీన్ అయిపోతుంది. మా లడ్డయ్య అయితే నాకు అస్సలు ఛాన్స్ ఇయ్యడు అనమాట. అన్ని పనులు నేనే వేసుకుంటా మమ్మీ, నా పనులు నేనే వేసుకుంటా, బాటిల్ నేను నింపుకుంటా, నాకు నాకు ఇచ్చేయి అంటుండు అనమాట. మా లడ్డుగాడు నాకు పనులకు పోటీ వస్తాడు.
నింపుకుంటుంది
పోతావా లడ్డు స్కూల్కి?
పోతా కానీ నింపుకుంటా. అలా పోతున్నా, అలా అలా అలా.
టిఫిన్ ఏమైనా ఏది తిన్నా లడ్డు అంటే ఏది వద్దంట, బ్రెడ్ తిన్నాడు మార్నింగ్. ఇంకా కొంచెం బాదము పిస్తా ఇస్తా.
పెసేప్పుడు కాదు, ఇప్పుడు ఇప్పుడు తేవదు.
ఇంకా బాటిల్ అయితే నింపుకుంటాడు. మోస్ట్ మా లడ్డుగాడు వాడి పనులు వాడే కంప్లీట్గా చేసుకుంటాడు అనమాట. నాకు చేసే అంత ఛాన్స్ ఇయ్యడనమాట. చాలే
ఎన్నిసార్లు
బ్యాగ్లో పెట్టుకోబో.
నా బ్యాగ్ నా బ్యాగ్.
సోఫా మీద ఉంది చూడు. కొన్ని ఎంట్రకాలు అయితే ఉన్నాయన్నమాట. ఎంట్రకాల మంచిది.
ఊర్లోకి ఎంట్రకలు ఆమె వస్తుంది అనమాట. అక్కడే ఆమె దగ్గరనే తీసుకుంటే ఏమన్నా చిన్న చిన్న బాక్సులు కానీ ప్లేట్స్ కానీ ఇంట్లోకి అవసరం అయ్యేవి. ఇంకా లడ్డుగాడు అయితే స్కూల్కి రెడీ అయిపోయిండు. ఇంకా చెప్పులు కూడా వేసేసుకొని వాళ్ళ డాడీ రాకముందే అయితే మొత్తం సర్దేసిండు అనమాట బాక్స్ అంతా. మా లడ్డుగాడు మాత్రం స్కూల్ విషయంలో ఒక్కరోజు కూడా ఏడ్చినట్టు కూడా నాకు గుర్తే లేదు. మంచిగా వెళ్తాడు స్కూల్ వరకు మాత్రము. స్కూల్ టైం కూడా కానియాడు. మమ్మీ డాడీ ఇంకా వస్తలేడే ఇంకా వస్తలేడే రమ్మను తొందర నేను స్కూల్కి వెళ్ళాలి అనుకుంటానే ఉంటాడు. అదొక్క విషయంలో మాత్రం చాలా. ఇంకా మామిడికాయ చట్నీకి అయితే చిన్న బాక్స్ అయితే తీసుకున్నాను అనమాట. డబ్బా డబ్బానే వేసుకుంటుండు మా ఆయన ఎప్పుడైనా. అందుకనే ఇదైతే ఇంకా కొంచెం బాగుంటుందని క్వాలిటీ పరంగా అయితే చాలా చాలా బాగుంది, స్ట్రాంగ్ ఉంది. చిన్న చిన్న ప్లేట్స్ కానీ గిన్నెలు కానీ ఏవైనా అన్నంకి అలాంటివన్నీ ఈమె దగ్గరనే తీసుకుంటా, మంచిగా ఇచ్చిపోతుంది అనమాట. కొన్ని ఎంట్రకలు వేసినామనుకోండి, కొంతమంది అయితే అస్సలు ఇయ్యరు ఎన్ని ఎంట్రకలు వేసినా. ఇంకా ఎంట్రకలు ఊకే పడేయడం ఎందుకు, ఇలా ఏవైనా తీసుకోవచ్చు కదా అని నేను ఎప్పుడు ఇలానే చేస్తా. చాలా స్ట్రాంగ్ ఉంది. ఇలా ఎంతమంది చేస్తారో చేయరో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలా ఎంట్రకలు వేసి తీసుకోవడం. ఇంకా ఇంతలోపు అయితే మా ఆయన కూడా వచ్చిండనమాట. స్లేటు బల్పాలు అవి లేకుంటే చెప్పాను అనమాట, తీసుకొని వచ్చిండు. ఇంకా వాటిని అన్నిటిని బ్యాగ్లో సర్దేసుకొని చెప్పులు వేసుకొని ఇంకా మా లడ్డయ్య అయితే స్కూల్కి అయితే స్టార్ట్ అయ్యిందనమాట. ఫస్ట్ డే అనమాట స్కూలు. ఇంకా ఏడవనట్టు మంచిగా నవ్వుకుంటూ వెళ్ళిపోతాడనమాట. ఇంకా అన్న స్కూల్కి వెళ్ళిపోయిండని చిన్న లడ్డయ్య కూడా ఏడుస్తుండనమాట, నేను వెళ్తా అని. అది పెడదాం అనుకున్నా.
ఇంకా లడ్డుకైతే ఇది వచ్చేసి సెకండ్ డే వ్లాగ్ అనమాట. లడ్డుకు వచ్చేసి ఆనంకాయ పప్పు, కొంచెం అయితే అన్నము. ఇంకా ఇది ఇంతనే తింటాడు అనమాట, వాడు ఎక్కువ ఏం తినడు, అందుకని కొంచెమే తీసుకున్నా. ఇంకా ఒక వాటర్ బాటిల్, కొంచెం క్యారెట్ తీసుకున్నా తింటాడని. ఇంకా ఒక ఐదారు పిస్తా అనమాట, వాడికి ఏదో ఒకటి కావాలి అందుకనే.
ఇంకా మా చిన్నోని కూడా స్కూల్కి అయితే పంపిస్తుంటే కానీ వాడికి అక్షరాభ్యాసం చేపించి అయితే పంపిద్దామని అయితే ఇంకా కొంచెం డీల్ అయితే అవుతుంది. ఇంకా ఇప్పుడైతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకొని అయితే వెళ్తున్నా అనమాట. ఇవి ఈ నిన్ననే తీద్దాం అనుకున్నా, కాకపోతే నిన్న ఫస్ట్ డే ఎవరు రాలేదంట. మండే నుంచి పంపిస్తున్నా నేను స్కూళ్ళకు. ఈరోజు వచ్చేసి టూ ట్యూస్డే అనమాట ట్యూస్డే అనమాట. ఇంకా నిన్న ఎవరు రాలేదని వద్దులే అంటే ఇంకా ఆఫ్టర్నూనే తొలుకొని వచ్చిండు కాబట్టి నిన్న వెళ్ళలేదు. ఇంకా ఈ వ్లాగ్ నిన్నటి వ్లాగ్లోనే ఇది కూడా కంటిన్యూ చేద్దామని అయితే చేస్తున్నా అనమాట. ఇంకా లడ్డుగాని స్కూల్ కూడా చూపిస్తా. ఇంకా మా లడ్డుగాని తినిపించి రావడానికి ఈయనతో ఒక బాధ అనమాట. ఇంకా అన్నీ అయితే బంద్ చేసిన లైట్స్ గిట్లా. ఇంకా ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, అందుకనే అయితే ఇంకా టాయిలెట్ ఒకటే పోస్తున్నారు, బట్టలు కూడా ఆరట్లేదు అనమాట. అందుకనే బయట అన్నీ వేసిన. వీటిని మోయనిగానే సగం జీవితం అంతా అయిపోతుందేమో నాకు తెలిసి. హాయ్. కరెక్ట్గా పన్నెండు పదికి అయితే బయలుదేరిన. ఇంకా ఈ టైంలో దా బయటికి రా, చెప్పులేసుకోపో. ఫుల్ ఎండ అయితే కొడుతుంది ఇప్పుడైతే ఏం కాదు, కానీ సమ్మర్లో మాత్రం అల్లాడిన నేనైతే జనవరి నుంచి ఫిబ్రవరి మార్చ్ అయితే ఎండలకు గిలగిల గిల కొట్టుకుంటుంటే అస్సలు పోవాలంటే భయం వేసేది. నాకు కూడా హెల్త్ బాగాలేదు, కాకపోతే వాడు వస్తే మంచి చదువుతాడనమాట లడ్డుగాడు. ఊకే హెల్త్ బాగాలేదని వాడిని వాడిని అక్క తీసుకురావడం ఎందుకు, చదువుకుంటాడు స్కూల్లో అంటే చాలా ఇష్టం వాడికి. ఒక్కరోజు కూడా ఏడవాడు అనమాట, నేను వెళ్ళను అది ఇది అని ఏమన్నాడు అనమాట. అందుకనే మంచిగా వెళ్ళే పిల్లలకి ఇంకా వీలైతే ఎంకరేజ్ చేయాలి, కానీ హెల్త్ బాగాలేదు అనుకుంటా పోకుండా ఉంటే ఇంకా మా ఆయనని తినిపించరా అంటే అస్సలు వెళ్ళాడు అనమాట. అందుకనే ఇంకా నేనే అయితే వెళ్తున్నా. ఇంకా డోర్స్ లాకేసి అయితే వెళ్దాం. అన్నీ అయితే వేసినాం అనమాట. పనడు ఇక్కడంతా వాటర్ ఉంది కాబట్టి అటు మళ్ళీ అటు అయితే వెళ్ళాలన్నమాట. దా నాకు తోక ఇంటి దగ్గర ఉండరా టీవీ పెడతా అంటే ఏడుస్తాడు, ఉండడు అనమాట. అద్దా హాయ్ చెప్పు, ఎక్కడికి వెళ్తున్నావు? పా స్పీడ్ అన్న టైం అయింది. ఇంకా లడ్డుగాని స్కూల్కి వచ్చి వెళ్ళినాకైతే చూపిస్తా. దగ్గర దగ్గర అయితే వన్ కిలోమీటర్ ఉంటుందో ఎక్కువ ఉంటుందో. ఇంకా ఒక స్పీడ్గా వెళ్తే ఒక ఫిఫ్టీన్ మినిట్స్, ఇంకా స్లోగా వెళ్తే ఒక ట్వంటీ మినిట్స్. మనం టెన్ మినిట్స్లోనే కంప్లీట్ చేస్తాంలేండి, స్పీడ్ స్పీడ్ గురు. సర్లేండి చూస్తూ ఉండండి. లడ్డుగాని స్కూల్ దగ్గరకు అయితే వచ్చినాం అనమాట, చూపిస్తాం. లడ్డు వాళ్ళ స్కూల్ వచ్చేసి మొత్తం ప్లేస్ మాత్రం చాలా బాగుంటుంది.
ఇక్కడ నుంచి ఇంకా ఇదంతా ప్లేస్. కాకపోతే చుట్టుపక్కల ఎవరు కనిపించారు ఈ టైంలో. స్కూల్ వచ్చేసి చాలా పెద్దగా ఉంటుంది, గ్రౌండ్ కానీ ప్లేస్ కానీ. సో స్కూల్ కూడా అంటే ఊరు బయట ఉంటుంది కాబట్టి స్పేసియస్గా మంచిగా ఉంటుంది. కాకపోతే రావడానికే ఇబ్బంది. హాయ్ చెప్పు. స్కూల్ బస్సులు.
ఇంకా లడ్డు స్కూల్కి అయితే వచ్చేస్తున్నా అనమాట. ఫస్ట్ వాడికి తినిపించిన తర్వాత అయితే వీడియో అయితే తీస్తున్నా. ఇదే లడ్డు వాళ్ళ స్కూల్ అనమాట. ఇప్పుడు వీళ్ళంతా వాళ్ళ మేడమ్స్, ఇంకా పిల్లలు కొంచెం కొంచెంగానే వస్తున్నారు.
చెప్పులు.
ఇప్పుడు స్టార్టింగ్ కదా. లడ్డుకైతే తినిపేసి తినిపించి ఇంటికైతే వచ్చిన అనమాట. ఇప్పుడు నేను కూడా ఇంకా తినేసి కొద్దిసేపు త్రీ థర్టీ అవుతుంది టైము. ఇంకా ఫోర్కి పెద్దోడు వస్తాడు ఇంటికి. ఈయనైతే పండుకోమంటే పండుకుంటలేడు. ఒక రెండు మూడు వాయిస్ ఓవర్లు ఇచ్చేది ఉంది, అవన్నీ ఇచ్చి ఇంకా నాలుగింటి నుంచి ఇంకా పని చేసుకోవాలి కదా. మళ్ళీ లడ్డుగాడు వస్తే వాడికి తినిపించి ఇంకా డ్రెస్ చేంజ్ చేయించి చదివించి అది ఇది అన్నలోపు టైం అంతా అయిపోతుంది. ఇంకా ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఉంటాను, బాయ్ అండి. Thank you for watching. Bye చెప్పు.
బొట్టు.
బాయ్ అండి.
బొట్టు.
సర్లే కానీ మా మమ్మీ ఛానల్
అమ్మ చెల్ల.
సపోర్ట్ చేసి
చెప్పేసి
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను,
సరే.
బాయ్ అండి.
బాయ్.
బాయ్ అండి.